Parasa TV అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 16వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఎందుకో ఈ మధ్య మీకు భాగాలు అందించడంలో రికార్డింగ్కి తగినటువంటి సమయం కుదరట్లేదు. తప్పనిసరిగా దీని మీద దృష్టి పెట్టి మీకు గ్యాప్ లేకుండా అందించే ప్రయత్నం చేస్తాను. అలాగే తక్కువ సమయమే తీసుకునే ప్రయత్నం కూడా చేస్తాను. ఎక్కువ మంది చూడాలి అంటే తక్కువ సమయంలో చెప్పాలి. ఎక్కువ సార్లు చెప్పినా పర్వాలేదు, కానీ ఎక్కువ భాగంగా ఉన్నట్లయితే చాలామంది ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ కొంతమంది చాలా ప్రత్యేకంగా నాకు పరిచయం లేని వాళ్ళు, కొత్త వాళ్ళు పరిచయం అవుతూ ఆనాటి సామాజిక పరిస్థితుల గురించి, మానవీయ సంబంధాల గురించి మీరు చాలా జాగ్రత్తగా తీసుకువెళ్తున్నారు సీరియల్లోకి, చాలా అత్యద్భుత ప్రయోగం అని చెప్పేసి వివరించడం జరుగుతోంది. వారిని వీడియో కూడా తీసి పంపించండి, అది చూపెడతామని చెప్పడం జరిగింది. మరి ముందు ముందు ఇలాంటివి ఎన్నో స్పందనలు వస్తూ ఉంటాయి. నేను ముందే చెప్పాను, ఇది ఒక నిధి లాంటిది. ఆ నిధి అలా ఉంటుంది యూట్యూబ్లో. తర్వాత చూడాలనుకున్నప్పుడు తప్పనిసరిగా చూడొచ్చు. సరే, ఈరోజు మరి చెప్పుకోవాల్సిన అంశాల్లో మీ అందరికీ కూడా బాల్య స్నేహితుల్ని పరిచయం చేస్తా అని చెప్పాను కదా, ఒక్కొక్కరిని పరిచయం చేస్తాను, ఒక్కో భాగంలో ఒక్కొక్కరిని. ఈరోజు నందం బుచ్చయ్య అనేటువంటి ఒక బాల్య స్నేహితుడిని పరిచయం చేస్తాను. నందం రాజా అంటే ఇప్పుడు వాళ్ళందరికీ తెలుస్తుంది. అప్పుడు మేము చదువుకునేటువంటి రోజుల్లో బుచ్చయ్య, వాళ్ళ తాతగారి పేరు పెట్టారు, అందువల్ల అలా పరిచయం. తర్వాత కాలంలో రాజా రాజా అని పిలవడం మొదలుపెట్టారు. నందంవారి వీధిలో వాళ్ళ ఇంటి పేరుతోటే ఆ వీధి ఏర్పడింది కూడా. అంత ఫేమస్ అయింది వాళ్ళ కుటుంబం అక్కడ. ఆ కుటుంబంతో నాకు బాగా పరిచయం ఏర్పడింది. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కలిసి చదువుకోవడం, ఆ తర్వాత నుంచి అంటే 6 ఏళ్ల వయసు నుంచి ఇప్పుడున్నటువంటి 61 సంవత్సరాల వయసు వరకు కూడా 60 ఇయర్స్గా ఈ స్నేహబంధం కొనసాగుతూనే ఉంది అని చెప్పచ్చు. మరి ఈ బంధంలో ఎన్నో అంటే చాలా కీలకమైనటువంటి ఘట్టాలు ఎన్నో ఉంటూ ఉంటాయి. అనేక సందర్భాలలో, అనేక సంఘటనలో ఈ బాల్యమిత్రుల యొక్క ప్రభావము, ప్రమేయము, పాత్ర, సహాయము, సహకారము, ప్రోత్సాహము, తోడ్పాటు అన్నీ ఉంటూ ఉంటాయి. అలా అందించినటువంటి మిత్రులలో నందం బుచ్చయ్య అనేటువంటి రాజా ఒకరు.
ఈ విషయంలో మీకు ముందు చెప్పాను నేను, చిన్నతనంలోనే రావలసిన దానికంటే ఎక్కువ గుర్తింపు, ఎక్కువ గౌరవం వచ్చేయడం అనేటువంటిది కొన్ని కొన్ని విషయాల్లో నా భావి జీవితానికి కొన్ని ఆటంకాలు ఏర్పడ్డాయి. అవి ఎలా ఏర్పడ్డాయో మీకు తెలియాలంటే జరిగిన సంఘటన కూడా చెప్పుకుంటూ వెళ్ళాలి. మరి నేను నందం బుచ్చయ్య కోసం వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ నాన్నగారు వీరాస్వామి గారు, వాళ్ళ అమ్మగారు, ఇంకా అక్కడ ఉండేటువంటి వాళ్ళ బాబాయ్, వాళ్ళ పిన్ని గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ వీధిలో ఉండేటువంటి వాళ్ళు అందరూ కూడా ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవారు, నా రాకని స్వాగతించేవారు. ముందుగా స్నేహితుడిని కలుసుకుని స్నేహితుడితో మాట్లాడుకోవడం కంటే ముందు వీళ్ళు ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవారు. అలాగా నందం బుచ్చయ్యతోటి కంటే వాళ్ళ నాన్నగారితోటి వాళ్ళ అమ్మగారితోటి ఎక్కువ ఒక అనుబంధం ఏర్పడింది. ఆయన చాలా లోక జ్ఞానానికి సంబంధించిన విషయాలు చాలా రకాలు చెప్తూ ఉండేవారు. ఆ విధంగా తల్లిదండ్రులతోటి వారికి నచ్చే విధంగా ఉండడం అనేటువంటిది అలవాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. అది అనేక కుటుంబాలతో ముందు ముందు స్నేహితులతో వచ్చినప్పుడు మీకు చెప్తాను. మరి ముఖ్యంగా నందం బుచ్చయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఐస్ పార్లర్ ఉండేది. ఆ ఐస్ తయారీ విధానము, తయారు చేస్తుంటే తను అందులో కొంచెం కాసేపు తన సొంతదే కాబట్టి వర్క్ చేసుకుంటూ ఉంటే కొంచెం సాయం చేయడం, లేకపోతే పక్కన నుంచి కబుర్లు చెప్తూ ఉండడం. అంటే ఈ పెద్ద నా చేత ఏమీ వర్క్ చేయించడం అది ఏమి ఉండేది కాదు. కానీ సరదాగా అప్పుడప్పుడు ఏదైనా పుల్లలు గుచ్చాలి ఇవి అంటే అప్పుడప్పుడు ఒక పుల్ల వేస్తూ ఉండడం అంతే. అంత చిన్న పని మాత్రం సరదాగా కావాలని చేసేటువంటిది, సరదాగా ఉండేది అన్నమాట. ఆ విధంగా చాలా కాలం వాళ్ళ ఇంటికి వెళ్ళడం రావడం, ఇప్పటికి కూడా ఆ కుటుంబంతో అనుబంధం కొనసాగుతుంది. ముందు ముందు సందర్భాల్లో చెప్తాను. మరి అక్కడ ఉండేటువంటి పిల్లల దగ్గర దగ్గర ఒక 30 మంది పైగా పిల్లలు ఉండేవారు వాళ్ళ లొకాలిటీలో అంతా కూడా. ఆ వీధిలో, నందంవారి వీధిలో అన్ని కుటుంబాలు పక్క పక్కన ఎదురెదురుగా ఉండేవాళ్ళు. వాళ్ళందరితోటి సంబంధం ఉండేది. వాళ్ళందరితో ఆటపాటల్లో అక్కడ కూడా ఒక భాగస్తున్నా నేను. అక్కడ కూడా నాకు సభ్యత్వం ఉంది. ఐక్యరాజ్య సమితిలో కొన్ని దేశాల్లో సభ్యత్వం, కొన్ని దేశాలకు సభ్యత్వం ఉందంటారు చూసారా. అలాగే ఆ వీధిలో కూడా కొన్ని కొన్ని వీధుల్లో మిగతా వాళ్ళని చేర్చుకోరు.
ఆ వీధి వాళ్ళే వాళ్ళే ఆడుకుంటారు, వాళ్ళతో సెట్ అవ్వదు. కానీ నేను అందరికీ సెట్ అయిపోతూ ఉంటాను. కాబట్టి ఆ గ్రూపుల్లో కూడా నేను ఆటలు ఆడుతూ వచ్చాను. మరి నందం బుచ్చయ్య ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు, కానీ ఎప్పుడు టచ్లోనే ఉంటూ ఉంటారు. ముఖ్యంగా స్కూల్ డేస్లో ఎన్నో సంఘటనలు, మరీ ముఖ్యంగా స్మైలింగ్, ఎన్ని నవ్వుల పువ్వులు పూసాయో ఈ మీ స్నేహ బంధంలో. జోక్స్ తోటి నవ్వులతోటి చాలా సరదాగా గడిచిపోయింది. అవి గుర్తు చేసుకుంటూ ఉంటేనే ఇంకా నవ్వులు అలా వస్తూనే ఉంటాయి. ఒక్కసారి గుర్తు చేసుకున్నామంటే మంచి ఉత్సాహం వచ్చేస్తుంది. అలాంటివి ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అవన్నీ కూడా ముందు ముందు భాగంలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మరొకసారి సామాజిక సంబంధాల్లో కూడా మనం వెళ్దాం. బాల్య స్నేహ పరిచయం అయ్యింది. మరి సామాజిక సంబంధాల వ్యవహారంలో ఎలా ఉండేదంటే, ముఖ్యంగా ఆధ్యాత్మికతతో కూడినటువంటి ఒక సత్సంగం చిన్నప్పుడే తెలియకుండా ఏర్పడింది. పెద్దయ్యాక సత్సంగం అంటే ఏమిటో తెలిసింది, కానీ అది చిన్నప్పుడే దాని అర్థం ఏమిటో తెలియకుండా, దాని ఉపయోగం ఏమిటో తెలియకుండా ఒక సత్సంగ ప్రపంచంలో ఉండిపోవడం జరిగింది. ఎందువల్లంటే మా ఇంటి పక్కనే గురుస్వామి అచ్యుతన్ గురుస్వామి గారు, అయ్యర్ గారు ఉండేవారు. వారి కార్యక్రమాలు బోల్డ్ ఉంటూ ఉండేవి. వాళ్ళ పూజా మందిరంలో కొన్ని ఏర్పాట్లు అవి చేయడం, సర్దడము, ఎవరికైనా ఏదైనా ప్రసాదాలు అవి చేయవలసి వచ్చినప్పుడు అది చేసినప్పుడు అందరికీ పంచి పెట్టడము, ఇవన్నీ కార్యక్రమాలు వాళ్ళ పిల్లలతో పాటు పాల్గొంటూ ఉండేవాళ్ళు. ఎక్కువగా స్వామి, పంకజాక్షన్, హరి, గౌరి ఈ నలుగురు ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు ఆ పూజా మందిరం సర్దడం ఇవన్నీ ఉంటూ ఉండేవి. వాళ్ళలో నేను కూడా ఒక మెంబర్. పెద్ద ప్రత్యేకించి ఒక గది ఉండేది, పెద్ద పెద్ద ఫోటోలన్నీ ఉండేవి. వాటికి అన్నిటికీ పూలమాలలు వేయడం, వేసిన పూలమాలలు తీయడం ఇవన్నీ జరుగుతూ ఉండేవి. అలాగే ఆధ్యాత్మికత. ఇంట్లో అమ్మమ్మ చూస్తే ఆ అమ్మమ్మ ప్రతిరోజు పూజలు, అమ్మ చేసేటువంటి పూజలు, ఏదో ఒక పండగలు, ప్రసాదాలు, ఇవన్నీ కూడా ఒక తెలియని ఆధ్యాత్మికత. ఇంకా ముఖ్యంగా ఒక 10 అడుగుల దూరం వేస్తే గోపాలస్వామి గుడి. ఇప్పుడు రుక్మిణి సత్యభామ సమేత మదన గోపాలస్వామి దేవాలయం అని అనడం అలవాటైంది, కానీ ఇదివరకైతే ఊరందరికీ అందరూ అనేది ఏమిటి, గోపాలస్వామి గుడి అంటే. గోపాలస్వామి గుడి అంటే అందరికీ తెలిసిపోతుంది, అలాగే పిలుచుకునేవాళ్ళం. ఆ గోపాలస్వామి గుడిలో ఆ స్వామి యొక్క రూపము కానీ, అక్కడ ఉండేటువంటి అర్చకులు రంగనాథం గారు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వంతో కనపడేవారు. ఆయన నిర్వహణ విధానము, ఆ కృష్ణాష్టమి వస్తే 9 రకాల ప్రసాదాలు వచ్చేవి. అలా చక్కగా అక్కడ కూర్చోవాలి అనిపించేది కాసేపు. అక్కడ కొన్ని కొన్ని ఆటలు ఆడుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆ విధంగా ఇటు శివాలయానికి వస్తే శివాలయంలో లక్షపత్రి పూజలని ఇవి జరుగుతూ ఉండేవి. అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళం. ఒక్కోసారి బడి అయిన తర్వాత కార్తీక మాసం ఇటువంటి రోజుల్లో వచ్చేస్తూ ఉంటే కరెక్ట్గా అక్కడ ఏం జరిగేదంటే ఏవో పూజలు జరిగి ప్రసాదం పెట్టేవారు. వేడి వేడి చక్కెర పొంగల్ ఉండేది. వెంటనే అందరూ గుళ్ళోకి వెళ్ళిపోవాలి. గుళ్ళోకి వెళ్ళిపోయాక తలుపు దగ్గర ఒకళ్ళు, బయటకు వచ్చే తలుపు దగ్గర ఒకళ్ళు ఉండి ఏం చేస్తారంటే ఒక్కొక్క చెంచాతోటి చక్కెర పొంగల్ పెడతారు. చేతిలో కాస్త వేయించుకోవడం, తినడం. అబ్బా అసలే బడి వదిలిన టైం, ఇంటికి వెళ్ళేటువంటి టైం, ఇంత కొద్దిగా గోళీ అంత ప్రసాదం, నిమ్మకాయ అంత ప్రసాదం వస్తే ఏమి సరిపోతుంది? అందువల్ల మళ్ళీ ఎలా కొంచెం కావాలి, ఎలాగా అందరిలోనూ ఒక ప్రశ్న పిల్లలందరిలో. అప్పుడు తెలివైన పిల్లలు కొంతమంది ఒక ప్లాన్ వేసేవారు. ఏమిటంటే ఆ గుడికి దక్షిణ భాగంలో ఒక, ఇప్పుడు గోశాల కాదు, ఇక్కడ గంగాధర శర్మ గారి ఇల్లు అది ఉంది, అక్కడ ఒక తలుపు ఉండేది. కాబట్టి ప్రసాదం తీసుకునే బయటకు వచ్చాక నెమ్మదిగా అటు ఇటు చూస్తే ఎవరు చూడకుండా ఆ ఖాళీ స్థలంలోకి వెళ్ళి ఆ తలుపులోంచి లోపలికి వచ్చేసేవాళ్ళు. లోపలికి వచ్చి మళ్ళీ జనంలో కలిసిపోయేవాళ్ళు. జనంలో కలిసిపోయి మళ్ళీ ప్రసాదం దగ్గరకు వచ్చేటప్పటికి కొంతసేపటికి గుర్తు పెట్టేసేవారు, వీడు మళ్ళీ వెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు పిల్లలు, ఆ తలుపేసాయిడే అనేవారు. అనేటప్పటికి ఆ తలుపేసేటప్పటికి అయిపోయింది. ఈ లోపులో ఎవరైతే రెండోసారో మూడోసారో ప్రసాదం సంపాదించినటువంటి వాళ్ళు ఒక హీరోలుగా ఫోజులు పెట్టి చక్కగా మొహంతో వెళ్ళిపోయి, నేను 2 సార్లు తీసుకున్నాను, నేను 3 సార్లు తీసుకున్నాను అంటూ వాళ్ళు ఒక గొప్పగా చెప్పుకునేటువంటి రోజులు ఉండేవి. ఒక్కసారి తీసుకునేటువంటి వాడికి కాస్త నిరాశ ఉండేటువంటిది, కొంచెం లేట్ అయ్యాను అని చెప్పేసి అప్పటికే తలుపేసారు అని అప్పుడు వెనక్కి నిరాశతో రావడం. ఇవన్నీ ఏంటంటే ఒక మధుర స్మృతులు, చిన్న చిన్న సంఘటనలు. ఆ ప్రదేశాన్ని చూసినప్పుడు, ఆ రోజులు గుర్తు చేసుకున్నప్పుడు ఇవన్నీ వరుసగా గుర్తుకొస్తూ ఉంటాయి. అలాగే మరొక ముఖ్యమైన వ్యక్తిని ఇక్కడ మీకు గురించి చెప్పాలి, పరిచయం చేయడానికి ఆవిడ లేదు, ఆవిడ ఫోటో కూడా ఏమీ లేదు. సీత పిన్ని అనేటువంటి ఆవిడ గురించి చెప్పాలి. సీత పిన్ని అనేటువంటి ఆవిడ మా ఇంటి పక్కనే, మా ఇంటిని ఆనుకుని ఉండేటువంటి పక్కనే ఇంట్లో ఉండేది, చిన్న పెంకుటింట్లో ఉండేది ఆవిడ. నిజంగా ఆవిడ యొక్క వ్యక్తిత్వం చాలా ఉత్తమోత్తమోత్తమోత్తమైనటువంటిది. ఒక భారతీయ మహిళ, ఒక గృహిణి ఎన్ని కష్టాలున్నా ఎంత సహనంతో ఓర్పుతో వ్యవహరించాలో ఆవిడని చూసి నేర్చుకున్నాను నేను. ఎందుకంటే సీత అని ఆవిడకి పెట్టినటువంటి పేరుకి తగిన విధంగా ఆవిడ ఎంతో ఓర్పుగా ఉండేది. ఆదాయం ఏమీ ఉండేది కాదు, భర్త నుంచి అంత ప్రోత్సాహం ఉండేది కాదు, ఆయన ఆదాయం అంతంత మాత్రంగా ఉండేది. కాబట్టి చాలా ఒక్క అమ్మాయి పని అనేటువంటి అమ్మాయి మా సిస్టర్ అవుతుంది, కజిన్. ఆ అమ్మాయితోటి చాలా అమ్మాయిని గారాబంగా చూసుకుంటూ, ఆ అమ్మాయిని పెంచుకుంటూ, ఎవ్వరినీ ఆశించకుండా, నాకు ఈరోజు కష్టం వచ్చింది, లేకపోతే నాకు ఈ ఈ ఈ కూర ఇస్తారా, లేకపోతే ఈ సాయం చేస్తారా అనేటువంటిది ఎవ్వరిని అడగకుండా అద్భుతమైన ఆత్మాభిమానంతో జీవించింది. చాలా నీట్గా ఉంచుకునేది ఇల్లంతా కూడాను. చాలా తక్కువ పదార్థాలు చేసుకునేది ఆవిడ. అంత పదార్థాల్లోనూ కూడా ఆత్మీయత అనుబంధాలకి ఎంత విలువ అంటే నా మీద ఎక్కువ అభిమానం చూపెడుతూ ఆవిడ చాలా. ఇప్పుడు చూస్తే ఒకవైపు మా ఇంట్లో చూస్తే ఎలా ఉంటుందంటే, ఏదైనా చేసామంటే బూర్లు చేసామనుకోండి, బూర్లు చేస్తే ఒక 100 బూర్లు చేయవలసి వచ్చేది. అంతమంది ఉండేవారు. 1, 4, 5 ఎన్ని కావాలంటే తినేవారు. అందువల్ల ఏదైనా భారీగా చేయాలి. కానీ అదే సమయంలో ఆవిడ పక్కన ఇంట్లో అదే పండగ వచ్చినప్పుడు 4 లేక 5 బూర్లు చేస్తుండేవాడు. ఉన్నవాళ్ళు ముగ్గురు, 4 లేక 5 బూర్లకు సరిపడగా సరుకు తెచ్చుకుని చేసి అందులో మళ్ళీ నా కోసం దాచిపెట్టేది 1 కానీ 2 కానీ. కృష్ణకి ఇష్టం ఈ బూర్లు అని చెప్పేసి పిలిచి మరీ పెట్టేది. అసలు ఎంత అభిమానంగా ఉండేది అంటే ఆవిడ తలుచుకుంటూ ఉంటే ఆవిడ ఎప్పుడు మర్చిపోను నేను. ఎంత సహనం, ఎంత ఓర్పు అనేటువంటిది చూసి ఒక కుటుంబాన్ని ఎన్ని కష్టాలున్నా ఎలా నడపవచ్చో ఆవిడ పాటించి చూపించింది. అందువల్ల ఈరోజు ఆవిడ గురించి నా జీవన ఈ సీరియల్లో జీవిత కథలో ఆవిడ గురించి చెప్పకపోతే ఇది పరిపూర్ణం అయినట్టు కాదు. ఇలాంటివి ఎన్నో సంఘటనలు ఉంటాయి. అంటే అలాంటి ఆవిడని చూసి నేర్చుకున్నది ఏమిటి అంటే సర్దుకుపోవడం ఎలా చేయాలి, ఉన్నంతలో ఎలా తీసుకురావాలి, ఆడంబరాలకు వెళ్ళకుండా ఎలాగ కుటుంబాన్ని నడిపించుకుంటూ రావాల్సి వస్తుంది, ఆత్మాభిమానంతో ఎలా జీవించాలి అనేటువంటివన్నీ కూడా అక్కడ నేర్చుకోవడం జరిగింది. చాలా చల్లగా పెంకుటింట్లో అక్కడ ఇంట్లోకి వెళ్తే చాలా చల్లగా ఉండేది. అక్కడ గచ్చు మీద వేసంకాలంలో అక్కడ గదిలో కూర్చునే వాళ్ళం, వైకుంఠపాళీలు ఇవి ఆడేవాళ్ళం. ఇవన్నీ చాలా మధురానుభూతులు. మరి ఈరోజు 3 రకాల విషయాలు చెప్పుకున్నాం మనం. ఆధ్యాత్మికతతో ఎలా వెళ్తోంది, ఇంతమంది ఆధ్యాత్మిక సత్సంగాల మధ్య చిన్నప్పుడే ఆధ్యాత్మిక భావనలు పడ్డాయి. ఆ భావనలు ఏమవుతాయి? సత్కార్యాల వైపు, సద్భావన వైపు, సహృదయత వైపు, సౌభ్రాతృత్వం వైపు, సంస్కారం వైపు నడిపిస్తాయి అన్నమాట. తెలియకుండానే మనిషి ఆ బాటలో వెళ్ళిపోతాడు. ఇంకంత సమాజ ఆమోదయోగ్యంగాని పనులు పట్ల విముఖత ఏర్పడిపోతుంది. అలా చేసే శక్తి ఏమాత్రం ఉండదు, అసలు చెయ్యాలని అనిపించదు. అదొక గొప్ప ఇది. అలాగే వ్యక్తులు జీవన విధాన సరళిని పరిశీలించినప్పుడు కూడా ఎలా జీవించాలో, ఎలా సర్దుకుపోవాలో కూడా అలవాటు అవుతూ ఉంటుంది. ఇవన్నీ పరిశీలించినటువంటి జీవితం ఒక్కొక్క అడుగు ముందుకు వెళుతూ 6వ తరగతిలోకి ప్రవేశించడం జరిగింది. మరి ఒక మిత్రుడితో పాటుగా రేపు ఒక కొత్త మాస్టర్ను కూడా రేపు మీకు పరిచయం చేసే భాగంలో కలుసుకుంటాను. రేపటి భాగంలో మళ్ళీ అందరం కలుసుకుందాం. చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి, మీ అభిప్రాయాలను పంపించండి.